ఇది కూటమ ప్రభుత్వం చంద్రబాబు నాయకత్వంలో రైతు కోసం పనిచేసే ప్రభుత్వం మీరు వచ్చారు ఈ మధ్యన ఎలక్షన్ తర్వాత పదిహేను కోట్లు ఖర్చు అయినా సరే సాగునీరు రైతుని ఆర్థిక రాయలసీమ మీరు కూడా సిగ్గుపడుతున్నారు తప్ప మీరు కూడా కాకినాడ నుంచి సిగ్ బస్ లోనే వస్తారు మీకు నెలకి లేదంటే ఒక ఆడబుడుచు లేదంటే కాకినాడ జిల్లాలో తొంభై నాలుగు వేల నూట ముప్పై రెండు హెక్టార్లో వ్యవసాయం పట్ల జరుగుతున్నాయి దీనికి కావలసింది ఖరీఫ్లో కావలసిన యూరియా ఇరవై మూడు వేల మూడు వందల యాభై తొమ్మిది మెట్రిక్ టన్స్ ఒక వెయ్యి మెట్రిక్ టన్స్ తప్పితే మిగిలినంతా కూడా ఏడు నియోజకవర్గాల్లో డిస్ట్రిబ్యూషన్ చేశారు గీతక్కయ్య అక్కయా ఇను మీరు తెలుసుకోవాలి గీతక్కయ్య మీరు కాకినాడ జిల్లాలో ఉన్న నియోజకవర్గాలు ఏడు తుని నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు పత్తిపాటి నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు అలాగే పెద్దాపురం నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ యూరియాకి ఇబ్బంది లేదు అలాగే జగ్గంపేట నుంచి మీ వైసీపీ ఇన్ఛార్జి రాలేదు అక్కడ నుంచి యూరియాకి ఇబ్బంది లేదు వచ్చింది కాకినాడ చంద్రశేఖరరెడ్డి వచ్చి కాకినాడ టౌన్లో పంటలు లేవు కదా కాకినాడ రూరల్లో రాలేదు అక్కడ యూరియా ఇబ్బంది లేదు నేను అడుగుతా పిఠాభ్రానికి వచ్చేసరికి నాలుగు వేల ఐదు వందల అరవై ఎనిమిది మెట్రిక్ టన్ను ఉంటే నాలుగు వేల ఐదు వందల ఇరవై నాలుగు ఇచ్చారు ఇంకా రైతులు పట్టుకోవాల్సింది నాలుగు వేల టన్నులు స్టాక్ ఉంది ఇన్ని పెట్టుకుని అక్కయ్యా గీత అసలు మీ నియోజకవర్గాల్లో మీరు ఇన్ఛార్జీలు ఉన్న వైసీపీ ఉన్న నియోజకవర్గాల్లో ఐదు ఐదు నియోజకవర్గాల నుంచి ప్రాబ్లం లేదు ఆరో నియోజకవర్గం పిఠాపురం గీతక్కయ్య అక్కయ్య నేను అడుగుతున్నాను నువ్వు ఎక్కడన్నా చూపించు ఐదు నిమిషాల్లో యూజ్ చేస్తావు లేనిది ప్రగల్భాలు పలికి చంద్రబాబు నాయుడు మీద బురద వెళ్ళాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి దాంట్లో మీరు ప్రయత్నం చేయొచ్చు కాకినాడ జిల్లాలో మట్టికి సమృద్ధిగా ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్స్కి దగ్గర దగ్గర ఇరవై రెండు వేల నాలుగు వందల మెట్రిక్ టన్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూటెడ్ మీకు ఎక్కడ కావాలో యూరియా చెప్పండి షాప్కి వెళ్తాం సినిమాకి వెళ్తాం టిక్కెట్లు తీసుకుంటాం లైన్ ఉండదా ఈవేళ నేను సవాల్సి ఇస్తున్నాను ఏడు నియోజకవర్గాలు వైసీపీ ఇన్ఛార్జీలకి ఎక్కడైనా ప్రాబ్లం ఉందని ఒక కంప్లైంట్ పెడితే సెకండ్ లా ఇంటి దగ్గర ఏరియా ఉంటుంది ఛాలెంజ్ ఎక్కడ లేదో మీరు చెప్పండి అక్కయ్యా ఇన్ఛార్జీలు రాలేదు కదా అక్కయ్యా హిత ప్రాబ్లమే లేదు లేని మాట్లాడదు ప్రభుత్వం పారదర్శకంగా పనిచేస్తుంది కలెక్టర్ ఆధ్వర్యంలో పారదర్శకంగా వెళ్తున్నాయి దగ్గర దగ్గర ఏడెనిమిది షాపులు బ్లాక్ బ్లాక్మెయిల్ చేస్తే మూసేశారు ఈ విధంగా నడుస్తుంది మరి ఇంకొచ్చేసరికి చాలా బాధ వచ్చేసింది గేద్ అక్క రైతుల మీద అక్కయ్యే నువ్వు ఐదేళ్ళు ఎంపీ ఉన్నావు పిఠాపురా ఎన్నిసార్లు వచ్చావు తమ్ముడుగా అడుగుతున్నాను అక్క ఎన్నిసార్లు వచ్చారు చెప్పండి పిఠాపురా అసలు ఎప్పుడు ఎన్నిసార్లు తిరిగారు మీరు మెరుపులా కనపడ్డారు మీరు మీరే రైతుల గురించి మాట్లాడేది ఐదు సంవత్సరాలు పురుషోత్తపట్నాన్ని నాపేశారు మాట్లాడితే ఆత్మీయ బంధు రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి రైతు పక్షపాతం అంటున్నారు రాజశేఖర రెడ్డి ఏం చేశాడు తూర్పుగోదావరి జిల్లాకి ఇరిగేషన్ సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు రాజశేఖర రెడ్డి చేసింది ఏంటంటే పచ్చని పొలాలు పదివేల ఎకరాల్లో లాక్కున్నాడు ఎస్సీజన్ పేరు చెప్పి అది రైతు బంధు రాజశేఖర రెడ్డి చేసింది ఈవేళ ఏలేరులో నీళ్ళు లేక పంటలు పండకపోతే పురుషోత్తపట్నం తెచ్చింది చంద్రబాబు తెచ్చిన ప్రాజెక్ట్ రెండు వేల కోట్ల ప్రాజెక్ట్ అక్క ఆ రోజు ఎమ్మెల్యే నువ్వు ఎందుకు ఆపేశారు ఎందుకు ఉత్తరం ఇచ్చారు సమాధానం చెప్పండి ఆ రోజు వైసీపీ ఎవరైతే ఉన్నారో మీతో అలాగే మీరు ఎంపీ ఎందుకు ఆపేయరు ఏలే రాజునికరణ ప్రాజెక్టు మునిగిపోకుండా ఉండడానికి కంటినీరు కారుస్తున్నారే ఆ ఏలే రాజునికర నూట డెబ్బై కోట్ల ఉత్తరం నువ్వు మీరు ఆ రోజున ఉన్న ఎమ్మెల్యే దొరబాబు ఎందుకు ఇచ్చారు ప్రాజెక్ట్ ఆపేయమని చూటుగా అడుగుతున్నాను నేను మా కాబట్టి మాకు ఐదేళ్ళు ఐదు సార్లు కనబడినక్కే జనసేన నాయకులు తెలుగుదేశం నాయకులు రికమెండేషన్ చేస్తే అటు పవన్ కళ్యాణ్ సస్పెండ్ చేస్తాడు ఇక్కడ ఏమో చంద్రబాబు సస్పెండ్ చేస్తారు మాది అదే అడ్మినిస్ట్రేషన్ మీకు పచ్చకాలంలో వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటుంది మీరు ఐదేళ్ళు ఏం చేశారు ఆర్బీకేలో లోడ్ దించడం వెనకాల నుంచి ఏమో పంపించేయడం అమ్ముకున్నారు అలాగే చేస్తారు ఈ నాయకులు అమ్ముకుంటున్నారు నిస్వార్థంగా పనిచేస్తారు తెలుగుదేశం పార్టీ నాయకులు ఆస్తుల అమ్ముకులు పనిచేస్తారు ప్రజల కోసం పనిచేస్తారు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ప్రజల కోసం ఉంటాం మేడం నీటి లాదు అందుచేత ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ ఆఖరి పిఠాపడి నియోజకవర్గంలో కానీ ఉత్తరాలు పిండిచ్చి ఈ రోజులు లేవు ప్రభుత్వం పద్ధతి ప్రకారం ఆధార్ కార్డు పాస్బుక్ ఎంత ఇస్తాం మేము తీసుకుంటాం లైన్లో ఉండి లైన్ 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 అంటుంది కదా ఒకటి అక్కయ్యారు சினார் லயன் உடறதா நீ ஜகன்மோகன் ரெடி அப்பாயின்மெண்ட் எழுத்தார் கதா நே மு பதிமந்த எம்எல்ஏல உண்டரா